Hi friends, welcome back to our channel Uma Talks. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు ఎలా ఉన్నారు కింద కామెంట్ చేసేసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క లైక్ అలానే సబ్స్క్రైబ్ అనేది నాకు ఇంకా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నాకు ఒక సపోర్ట్ వచ్చిందని అయితే నేను ఫీల్ అవుతానండి. ప్లీజ్ లైక్ చేసి అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. Please subscribe. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకా వీడియోకి వచ్చేస్తే ఈ వీడియో అయితే మండే అండి. మండే మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నుంచి ఇంకా నేను చేసుకునే రొటీన్ అనమాట. ఇంకా మనకి ఎలాగో శ్రావణం స్టార్ట్ అయ్యింది కదండి, క్లీన్ చేద్దామని అనేసి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ తలకదంతా కూడా ఆయిల్ అంతా పెట్టేసుకున్నాను. మనకి ఆయిల్ నేనైతే ఇంట్లోనే రెడీ చేసుకుంటాను ఆయిల్ అదంతా కూడా. అది కొంచెం హీట్ చేసుకుని అయితే నేను కొంచెం ఆయిల్ అంతా పెట్టేసుకుని మసాజ్ చేసుకుని అయితే నేను స్నానం అదంతా కానిచ్చేసి అక్కడ పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నా అండి. కంప్లీట్ చేసుకున్న తర్వాత అయితే నేను ఇక్కడ ఇడ్లీ తినేస్తున్నాను అనమాట. ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత అయితే ఒక 5 మినిట్స్ అట్లా కూర్చుని నేనైతే ఇంకా cleaning అదంతా కూడా స్టార్ట్ చేస్తున్నాను అండి. ఫస్ట్ అయితే మా బెడ్రూమ్స్ రెండు చేస్తున్నాను, పిల్లల రూము అలానే మా బెడ్రూమ్ చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ ఫస్ట్గా నేను మస్కిటో నెట్స్ తీసేసి కొంచెం వాటర్లో నానపెట్టేసి కొంచెం బ్రష్ పెట్టేసి ఆరబెట్టేసామంటే మనం ఈ రూమ్స్ రెండు క్లీన్ చేసుకునేసరికి అదంతా కూడా ఆరిపోతుంది కదా అనేసి అయితే నేను ఫస్ట్ మస్కిటోస్ నెట్స్ అయితే తీసేస్తున్నా అండి. నేను ఇది స్టార్ట్ చేసేది మండే స్టార్ట్ చేశాను. నేను సండేనే కొంచెం మనకి బయటదంతా కూడా ఎండ వచ్చింది అనేసి అయితే నేను ఆ ముందు రోజే కర్టెన్లు అవన్నీ కూడా మొత్తం అన్ని విండోస్వి డోర్స్వి మొత్తం అన్ని కర్టెన్స్ కూడా వాష్ చేసి పెట్టేసుకున్నాను. క్లీన్ అయిపోయిన వెంటనే కర్టెన్స్ వేసేయచ్చు కదా అనేసి అవైతే క్లీన్ చేసి పక్కన పెట్టేసండి. ఇవి కూడా నేను కొంచెం వాటర్లో నానిన తర్వాత కాసేపు అయితే నానిన తర్వాత బ్రష్ పెట్టేసి అయితే నేను పైన ఆరబెట్టేసాను. పైన ఆరబెట్టిన తర్వాత అయితే నేను ఇంకా మా రూమ్ అనేది క్లీన్ చేస్తున్నానండి. ఇక్కడైతే మా హస్బెండ్ వర్క్ చేసుకునే టేబుల్ అనమాట ఇదంతా కూడా. దానికి ఇందులో ఇవన్నీ తనకు సంబంధించినవి ఉంటాయన్నమాట. ఆఫీస్ సంబంధించినవి బిల్స్ అని ఇవన్నీ డైరీస్ అనేసి ఇవన్నీ చాలా ఉంటాయండి. అవన్నీ కూడా పైన పెట్టుకుంటారనమాట. కింద అయితే నేను ఐరన్ బాక్స్ ఏవో కొంచెం కొన్ని మనకి బాక్స్ సెట్లు అవన్నీ ఉంటాయి కదా! ఫోన్ బాక్సులు అలాంటివి ఎక్స్‌పైరీ అట్లాంటివి. అవన్నీ కూడా నేను జాగ్రత్తగా కింద పెట్టేస్తాను. ఇదంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. నేను ఈ క్లీన్ చేసి 1 వీక్ ముందే అండి మొత్తం మా కబోర్డ్‌లోను అలానే పిల్లల కబోర్డ్‌లో కూడా మొత్తం కబోర్డ్‌లో బట్టలు అవన్నీ కూడా నీట్‌గా పెట్టేశాను. మా పిల్లల కబోర్డ్‌లో ఏంటంటే వాళ్ళు తీసుకొని వేసుకుంటూ ఉంటారు కదండీ! ఒక షర్ట్ తీస్తూ ఉంటే మొత్తం అన్నీ చెల్లా చెదరైపోతాయన్నమాట. చిరాకు చేసి పడేస్తూ ఉంటారు. నాకు ఇంకా చిరాకొచ్చి మొత్తం అన్నీ కూడా సర్దేసి పెట్టేశాను. అందుకని కొంచెం నాకు ఈ వర్క్ చేసేటప్పుడైతే ఒక్క రోజులోనే మొత్తం మా రూము, మా పిల్లల రూము, అట్లానే డైనింగ్ హాల్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఏంటంటే బట్టలు ఉన్నాయంటే నాకు జస్ట్ మనం దులిపేదే కాబట్టి నాకు 2 డే 1 డే పడిపోతుంది ఈ రూమ్స్ అన్నీ 2 రూమ్స్ కూడా. నాకు కొంచెం బట్టలు అదంతా కూడా ముందు సర్దుకోవడం వల్ల కొంచెం అడ్వాంటేజ్ అనమాట. అందుకని కొంచెం టైం ఉంది కదా అనేసి అయితే అదే రోజు నేను ఇంకా డైనింగ్ హాల్ కూడా క్లీన్ చేస్తా అండి. మనకి శ్రావణంలో పెద్దగా అంటే క్లీన్ చేసుకుంటాం గానీ అంతగా మనం ప్రతీది కూడా తోముకుని, కడుక్కుని, ఆరబెట్టుకునేది ఉండదు. కానీ సంక్రాంతికి మాత్రం ప్రతి చిన్న స్పూన్‌తో సహా అన్నీ క్లీన్ చేసుకోవాల్సొస్తుంది. అన్నీ ప్రతీది కూడా కడుక్కోవాల్సొస్తుందండి. మాకైతే అలానే ఉంటుంది. శ్రావణానికి జస్ట్ క్లీన్ చేసేసుకొని జస్ట్ తీసి మళ్ళీ పెట్టేసి అలా ఉంటుంది. కానీ పండక్కయితే మాత్రం ప్రతీది తోముకుని, ఆరబెట్టుకుని అంత చాలా పెద్దదుంటుంది. ఆ రోజైతే అప్పుడు క్లీన్ చేసుకునేటప్పుడైతే నిజంగా ఒక్కొక్క రూము ఒక్కో రోజు పడుతుందండి నాకైతే మాత్రం. ఇక్కడ కబోర్డ్ చూస్తున్నారు కదా! ఇది చాలా మందికి కబోర్డ్స్ రావని అనుకుంటారండి. నేను కూడా మేము రెంట్ హౌసెస్‌లో ఉండేటప్పుడైతే ఇలాంటి కబోర్డ్స్ ఉండేవి కానీ నాకు తీయడం, పెట్టడం గట్టా అంత వచ్చేది కాదు. ఆ ఆంటీని రెంట్ హౌస్ కదా! ఆ ఆంటీని అడిగితే ఓనర్ ఆంటీని అడిగితే ఇలా చెప్పారనమాట. మనకి అటు సైడ్, ఇటు సైడ్ కూడా ఇప్పుడు నేను చూపించాను కదండీ బ్లాక్ కలర్ ఉన్నాయి కదా! అవి ఉంటాయన్నమాట. ఒక సైడ్‌ది పైకనాలి, ఒక సైడ్‌ది కిందకని మనం లాగామనుకోండి కబోర్డ్ అదైతే, కబోర్డ్ అనేది వస్తదనమాట. పెట్టుకునేటప్పుడు కూడా సేమ్ అట్లానే పెట్టుకోవాలి. ఒకటి పైకి, ఒకటి కిందకి పెట్టి జస్ట్ రింగ్స్‌లో పెట్టేస్తే మనకు కరెక్ట్‌గా సెట్ అయిపోతుందండి. చాలా మందికి తెలీదు. యూజ్ అవుతుంది కదా అనేసైతే నేను ఈ వీడియో అనేది ఉంచాననమాట. ఈ వీడియో క్లిప్ అనేది. మేము రెంట్ హౌస్‌లో ఉండేటప్పుడు ఎప్పుడన్నా ఇలా శ్రావణానికి కానీ, పండగ కానీ క్లీన్ చేద్దామనేసి అన్నీ క్లీన్ చేసేదాన్ని. మనకి కబోర్డ్స్ అలాంటి సెల్ఫ్స్ కింద ఉంటుంది కదా! అది క్లీన్ చేయాలంటే అసలు మనకి చెయ్యి ఎంతవరకు వెళ్తుందో అంతవరకు క్లీన్ చేస్తాం గానీ, మొత్తం అంతా క్లీన్ అంటే చేయలేమండి. అవ్వదు అసలది. చెయ్యి తిరగదు, చెయ్యి పట్టదు కూడా. నాకనిపించేది ఇది రావట్లేదు, వస్తే బావుండు మొత్తం అంతా ఒకసారి క్లీన్ చేసుకునేవాళ్ళం అదే అనుకున్నాం కానీ, ఆంటీ చెప్పడం వల్ల ఇంకా నాకు.
ఆవిడ చెప్పడం వల్ల నాకిప్పుడు కూడా యూజ్ అవుతుందనమాట. నేను ఎప్పుడో పండక్కి అలాంటప్పుడైతే మొత్తం ఆ కబోర్డ్స్ అవన్నీ కిచెన్‌లో కబోర్డ్స్ ఉంటాయి కదండీ! అవన్నీ కూడా తీసేసి కబోర్డ్స్ కూడా కడిగేస్తా అనమాట. కడిగేసి పైన ఆరబెట్టేసుకుంటాను. చక్కగా నీట్‌గా ఉంటుందనేసి. ఇక్కడైతే నేను కింద ఫస్ట్ ఆఫ్ ఆల్ కబోర్డ్స్ అవన్నీ క్లీన్ చేసేసుకున్నా అండి. కబోర్డ్స్ అవన్నీ కూడా క్లీన్ అయిపోయిన తర్వాత పైన దులిపేసామనుకోండి, తర్వాత బెడ్ షీట్ మార్చుకొని బీరువాలోను నెక్స్ట్ ఏసీ ఇవన్నీ కూడా క్లీన్ చేసేస్తా అనమాట ఫస్ట్. ఏదన్నా గాని కొంచెం ప్లానెడ్‌గా చేసుకుంటే కొంచెం మనకి ఇబ్బంది లేకుండా టైంకి అయిపోతుందనేసి నాకనిపిస్తదనమాట. అట్లనే ఇంకా ఒక సైడ్ అయిపోతే నేను వేరే సైడ్ కూడా ఇంకా బీరువాలో అవన్నీ కూడా బట్టలు అవన్నీ కూడా సర్దేసి పెట్టేసుకున్నాను. బీరువాలో శారీస్ అవన్నీ కూడా ఆల్మోస్ట్. ఇంకా పైన అదంతా దులపడం అయిపోయిందండి. దులపడం అయిపోయిన తర్వాత ఇదొక పెద్ద టాస్క్ నన్నడిగితే కిటికీ క్లీన్ చేయడం అన్నది. మనకి ఉన్న సైడు బానే క్లీన్ చేసేస్తామండి. బ్రష్ పట్టుకొని, ఎలా పట్టుకొని ఏదో ఒకలాగా. కానీ బయటుండే సైడ్ మాత్రం అస్సలా క్లీన్ చేయడానికి అవ్వదు. మన చెయ్య ఎంతవరకు ఎళ్తుంది? కొంచెం వరకు ఎళ్తుంది తప్పించి కానీ మొత్తం క్లీన్ చేయాలంటే అవ్వదు. నాకు నెక్స్ట్ ఇదేంటంటే మనకి పెయింటేసుకునే చిన్ని బ్రష్‌లుంటాయి కదండీ! ఆ బ్రష్‌లయితే యూజ్ అవుతుందనమాట. మేము ఈ ఇంటికొచ్చేటప్పుడు ఎందుకనో కొన్నామో తెలీదు. అప్పుడు తీసుకున్నాననమాట. ఈ ఇంట్లోకొచ్చేటప్పుడు దేనికోసం తీసుకున్నానో అంత ఐడియా లేదు. కానీ అదైతే నాకు ఇప్పటికి కూడా అలా పనిచేస్తుందండి. ఇలా చిన్న చిన్నగా కబోర్డ్స్, కార్నర్స్ క్లీన్ చేయడానికి, విండోస్ క్లీన్ చేయడానికట్ట పనిచేస్తుందనమాట. ఇంక వాటిలతోనే నా చెయ్యి ఎంతవరకు ఎళ్తుందో, ఎంతవరకు కుదురుతుందో ఇంక అంతవరకే నేను విండోకి అవతల సైడ్ కూడా అదంతా కూడా క్లీన్ చేసేసా అండి. క్లీన్ చేసేసి ఇంకా cleaning అంతా అయిపోయిన తర్వాత మొత్తం తుడిచేసాననమాట. మళ్ళీ తుడవకుండా ఇదంతా కూడా క్లోరిన్ పెట్టి తుడిస్తే, తుడిచేసిన తర్వాత మళ్ళీ ఇదంతా మనకి డస్ట్ అదంతా కూడా కబోర్డ్స్ మీద పడుతుందనేసి నేను ఫస్టు కింద ఫ్లోర్ అదంతా కూడా క్లీన్ చేసిన తర్వాతయితే ఇక్కడ కబోర్డ్స్ అలానే వాల్ పేపర్ అదంతా కూడా క్లోరిన్ ఏసయితే నేనిక్కడ తుడిచేస్తున్నాననమాట. తుడిచేసి ఇంకా తర్వాత పిల్లల రూమ్ కూడా చేసేసా అండి ఆ రోజే. ఇదంతా కూడా స్టడీ టేబులు అట్లనే డ్రెస్సింగ్ టేబులు అయన్నీ కూడా. మొత్తం ఆ కింద ఉండే సామాన్లవన్నీ కూడా తీసి క్లీన్ చేస్తా. డ్రెస్సింగ్ టేబుల్ అంటే ఏముండదులెండి. నావే ఉంటాయి అన్ని బ్యాంగిల్స్ ఇవన్నీ అవన్నీ లేడీస్‌కుండే <chuckles> కామనే కదండీ. ఎన్నుంటాయో తెలుసు కదా! అవన్నీ నేనింక అక్కడే పెట్టుకుంటాననమాట కింద. ఇదంతా కూడా తీసుకొని ఇక్కడ నాకు దువ్వెనలు తీస్తున్నాను కానీ, అవి జిడ్డుగా అనిపిచ్చాయి. సర్లే ఆటిలిని కూడా ఒకసారి వాష్ చేసేద్దాం అనేసైతే నేను కిచెన్‌లో పెట్టేసా అండి. ఏమీ లేదు వాష్ చేయాలంటే ఒక పెద్ద గిన్నెలోని స్పూన్లు సారీ ఈ దువ్వెలన్నీ ఏసేసి కొంచెం వాటరేసి కొంచెం మనకి లిక్విడ్ ఉంటుంది కదా! వాషింగ్ లిక్విడ్ అది వేసి కొద్దిసేపు ఒక 5 మినిట్స్ అట్లా పొయ్యి మీద పెట్టేసామనుకోండి, అది పొంగొచ్చేంత వరకు ఉంటే సరిపోతుందనమాట. తర్వాత మనకి ఏదైనా పనిచేయని బ్రష్ ఉంటుంది కదా! దాంతో మనకి దువ్వెనలవన్నీ కూడా వాష్ చేసేసుకుంటే కొత్తగా మనకి ఫ్రెష్‌గా ఉంటాయన్నమాట. నేను అదే చేసి ఇంకా బాల్కనీలో ఎండొస్తే ఎండలో పెట్టేసాను. ఎంత అయ్యేసరికి ఆరిపోతాయి కదా అనేసి. ఇంకా మాదైతే మా రూమ్ అయిపోయిందండి. ఇంకా నేను ఆ రూమ్‌లో ఇంకా తడిగుడ్డ పెట్టలేదనమాట. మొత్తం ఈ రూము, మా పిల్లల రూము, అట్లనే డైనింగ్ హాల్ చేసిన తర్వాత 3 ఒకేసారి పెట్టేద్దాం అనేసి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా! ఇది మేక్ టైప్‌లో అండి. కానీ మనకి గోడకి కన్నం పడేది, గోడకి పెట్టి కొట్టేది అలాంటిదేమి కాదండి. ఇదంతా కూడా స్టిక్కరింగ్ వస్తుందనమాట. జస్ట్ స్టిక్కరింగ్ తీసి గోడకు అంటించుకుంటే సరిపోతుంది. మనకి చాలామంది రెంట్ హౌసెస్‌లో ఉండేటప్పుడు లేదంటే ఓన్ హౌస్ అయినా గానీ గోడకి హోల్ పెట్టాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇలాంటివనుకోండి చక్కగా మనకి గోడ ఏమీ డ్యామేజ్ కాదు. అట్లనే కన్నం పెట్టే పనేమి ఉండదనమాట. ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అనేసైతే నేను ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నా అండి. ఇక్కడైతే ఇంకా ఈ రూమ్ మా పిల్లల రూమ్‌లో కూడా కబోర్డ్స్‌లో బట్టలు అవన్నీ సర్దేశాను కాబట్టి ఇంకా అవన్నీ ఫ్యాన్‌లు ఇవన్నీ కూడా నీట్‌గా దులిపేసిన తర్వాత ఇక్కడ పిల్లల రూమ్‌లో పిల్లలకి స్కూల్‌లో అవన్నీ అవార్డ్స్, గిఫ్ట్స్ అయన్నీ వస్తూ ఉంటాయి కదా! పిల్లల రూమ్‌లో పెట్టేస్తా అండి. పక్కన ఒక చిన్న ర్యాక్‌లా ఉంటుందనమాట. అక్కడే పెట్టేస్తాను. మొత్తం అవన్నీ కూడా తీసేసి ఒకసారి క్లీన్ చేసి ఆ గిఫ్ట్‌లు అవన్నీ కూడా ఒకసారి క్లాత్ పెట్టి తుడిచేసిన తర్వాత మళ్ళీ అదే ప్లేస్‌లో అదే పెట్టేసాను. పెట్టేసిన తర్వాత ఇక్కడ కబోర్డ్స్ ఇంక ఇవన్నీ కూడా నేను క్లోరిన్ ఏసి తుడిచేస్తున్నా అండి. కబోర్డ్స్ అలానే ఫ్యాన్‌లు మనకి వాల్‌కి వాల్ పేపర్ ఉంటుంది కదా! వాల్ పేపరు అవన్నీ కూడా నేను ఇంక క్లోరిన్ ఏసి తుడిచేసాను మొత్తం. పైన ఫ్యాన్‌లు కూడా తుడిచేస్తున్నాను. నేను ఇలాంటి పై పనదంతా కూడా ఎప్పుడూ చేసుకుంటూనే ఉంటా అండి. ఎప్పుడన్నా చిరాగ్గా అనిపిస్తే ఫ్యాన్‌లు తుడుచుకుంటాను. అట్లనే కబోర్డ్స్ కూడా ఎప్పటికప్పుడు తుడుస్తూనే ఉంటాను. కానీ ఈ పండగొచ్చిందంటే కంపల్సరీ చేయాలి కదండీ! మనకి నీట్‌గా ఉన్నా, లేకపోయినా గానీ కంపల్సరీ చేసుకోవాలనమాట. అందుకే అనిపిస్తుంది నేనంత క్లీన్ చేసి, అంత దులుపు చేసినా గానీ, అంత డిఫరెన్స్ ఏమి అనిపించదనమాట. ముందు, తర్వాత అదేం అనిపించదు. కొంచెం మనకెప్పుడో అప్పుడు చేసుకుంటూ ఉంటాం కాబట్టి అంత చిరాగ్గా ఏముండదులెండి. కానీ అంత చిరాగ్గా లేకపోయినా గానీ, ఎప్పుడన్నా దులిపినా కానీ ఎంత డస్ట్ వస్తుందంటే అంతొస్తుందనమాట. <chuckles> అదంతా ఎక్కడ దాకుంటుందో తెలీదు నిజంగా. ఇక్కడైతే నేను స్విచ్ బోర్డ్‌లు అవన్నీ ఉంటాయి కదా! అవన్నీ మొత్తం ఒక రూమ్ స్టార్ట్ చేశామంటే అందులో పిన్ టు పిన్ అంతా ఇంక టోటల్‌గా అయిపోవాలనమాట. మళ్ళీ ఆ రూమ్‌లో వర్క్ ఏమి ఉండకూడదన్నట్లుగా నేను ప్లాన్ చేసుకుంటా అనమాట. అందుకే కబోర్డ్ నెక్స్ట్ ఏంటది కర్టెన్స్ అవన్నీ కూడా ముందే వాష్ చేసి పెట్టేసుకున్నా అండి. మనకి cleaning అదంతా అయిపోయిన తర్వాత ఈవినింగే పెట్టేసుకుంటే ఇబ్బందుండదు కదా అనేసి. ఇక్కడైతే ఇంకా మొత్తం అన్నీ కూడా తుడిచేసి పెట్టేసాను. ఈలోపు ఇంకా మస్కిటోస్ నెట్స్ కూడా ఆరిపోయినాయిలెండి. ఇంక తెచ్చేసి పైనుంచి అవి కూడా సెట్ చేసేసి నేను కర్టెన్‌లు కూడా వేసేసుకుంటున్నాను.
మాకు మస్కిటోస్ నెట్స్ మా రూమ్‌లోను, పిల్లల రూమ్‌లో ఇలా స్టిక్కరింగ్‌గా వస్తాయండి. హాల్‌లో అయితే డోర్ టైప్ ఉంటాయన్నమాట. నన్నడిగితే ఈ స్టిక్కరింగే బెస్ట్. మనకు వాషింగ్ కానీ, దేనికైనా గానీ సింపుల్‌గా అనిపిస్తుందండి. ఆ డోర్ అనుకోండి, అది కొంచెం కష్టమే వాషింగ్ చేసుకోవడం నిజంగా. ఇలా స్టిక్కరింగే బెస్ట్ నన్నడిగితే మాత్రం. ఇదైతే ఇంకా కర్టెన్స్ అవన్నీ కూడా వేసేసి ఇంకా మంచం మీద కూడా బెడ్ షీట్ అదంతా వేసేస్తున్నా అండి. ఇదేంటంటే ఎలాస్టిక్ అనమాట. చక్కగా మనకి పడుకున్నా, కూర్చున్నా కానీ అంత డిస్టర్బ్ అయిపోదు బెడ్ షీట్ అనేది. జస్ట్ కొంచెం అటు ఇటు వెళ్ళినా గాని జస్ట్ మనం క్లీన్ చేసేసి జస్ట్ అట్లా సర్దేసుకుంటే సరిపోతుందనమాట. నాకైతే ఇవి భలే నచ్చినవండి. బావున్నాయనమాట. మా పిల్లలు అంతసేపు దాని మీదకెక్కి ఆడినా చేసినా గానీ పెద్దేమీ చిరాకయిపోదు వెంటనే. అదొక నాకు ప్లస్ అనిపిచ్చింది. నేనింకా రెండో ఎన్నో ఆర్డర్ పెట్టుకున్నా అండి. నేను ఒకటి కొత్తదుంది. సరే మనకి శ్రావణ శుక్రవారం ముందు రోజు ఏద్దాంలే అన్నట్లుగా నేనైతే ఇంకా నార్మల్‌ది ఒకసారి వాడేసిందే వేసేస్తున్నాను. సేమ్ అది కూడా ఇదే డిజైన్ ఇదే కానీ జస్ట్ కలర్ వేరే అంతే అనమాట. నేను మా హస్బెండ్‌కి చెప్తే తను ఇంక నాకేమి చూపించకుండా ఆర్డర్ పెట్టేశారు. మనం అనుకోండి ఆ కలరు, ఈ కలరు, ఆ డిజైన్, ఈ డిజైన్ అనుకుంటూ ఏదో సెలెక్ట్ చేసుకుంటాము. వాళ్ళకేముంది, ఏదో ఒకటి పెట్టేస్తారు కదా! ముందు ఏం పెట్టామో అదేమి గుర్తుండదు కదా వాళ్ళకి. ఇంక సర్లే అనేసి నేనింక రిటర్న్ అదేమి పెట్టలేదులెండి. తనకేంటంటే లైట్ కలర్స్ ఇష్టమనమాట. వైట్ కలరు ఇలాంటివి వేసుకుంటే బావుంటాయి బెడ్ షీట్‌లంటారు. నాకేమో వైట్ అలాంటివి కాకుండా కొంచెం డార్క్ కలర్స్ వేసుకోవాలనిపిస్తది. ఎందుకంటే పిల్లలుంటారు కదా! ఏదన్నా ఇది చేసినా కానీ వెంటనే కనిపించకుండా ఉంటుంది. ఒక 1 వీక్ ఉన్నా మనం ఎప్పుడూ అంతేమి మంత్‌లు మంత్‌లు ఏమి ఉంచేయం కదండీ. జస్ట్ 1 వీక్ ఉంచుతాం అంతే మంచం మీద బెడ్ షీట్ ఏసామంటే. మళ్ళీ మాపేస్తారు. వైట్ అంటే ఆగదు అది ఇది అనిపిస్తది నాకైతే మాత్రం. తనైతే వైట్ ఉంటేనే బావుంటది అది ఇది అనేసి అంటూ ఉంటారనమాట. ఇక్కడైతే 2 రూములు కూడా క్లీన్ అయిపోయాయండి. ఇక్కడ నేను డోర్‌కి సంబంధించి అవన్నీ కూడా చూపిస్తున్నాను కదా! నేను మొన్న షార్ట్ వీడియో పెట్టానండి. ట్యాప్స్ cleaning అనేసి, లిక్విడ్ అనేసి దాంతోనే క్లీన్ చేశా అనమాట. నిజంగా చాలా వచ్చినాయండి. ఒకసారి ఆ వీడియో చూడకపోతే షార్ట్‌లో పెట్టాను. ఒకసారి చూడండి. నాకు ఈ పనంతా నేను డైనింగ్ హాలు, మా రూము, పిల్లల రూమ్ అదంతా చేసేసిన తర్వాత నేను పిల్లలకనేసి ఇక్కడ స్నాక్ చేశాను అనమాట ఈవినింగు. కొంచెం రైస్ మిగిలిపోతే ఆ రైస్‌తోనే చేశానండి. ఇదంతా దీనికి సంబంధించిన వీడియో కూడా నేను షార్ట్ పెట్టాను ఆల్రెడీ. ఎవరైనా చూడకపోయి ఉంటే ఒకసారి చూసేసేయండి. దాని ప్రాసెస్ ఎలా చేశానో ఏంటో అదంతా కూడా షార్ట్ పెట్టాను అనమాట. ఇక్కడైతే నేను ఆ రోజు నైట్‌కనేసి చపాతీ పిండి అదంతా కలిపేసి ఉంచుతున్నా అండి. చపాతీ పిండి కలిపిన తర్వాత అలా పైన తడి క్లాత్ వేసుకుంటే మనం చేసుకునేటప్పటికి కొంచెం పిండనేది మెత్తగా ఉంటుందనమాట. చేసుకోవడానికి బావుంటుంది. అందుకని నేను కర్చీఫ్ తడిపేసి దాని పైన వేస్తాను. నేను ఇంకైతే ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడికి దండం పెట్టేసుకున్న తర్వాత అయితే ఇక్కడ చపాతీ చేసేస్తున్నా అండి. ఆ రోజు నేను మార్నింగ్ వచ్చి పొటాటో కర్రీ చేశా అనమాట. పొటాటో గ్రీన్ పీస్ చేశాను. నేను పొటాటో గాని, పప్పు కానీ, పన్నీర్ గాని చేస్తే ఏదో ఒక పూట చపాతీ చేసేస్తా అనమాట. అట్లానే ఇక్కడ నేను ఆ రోజు నైట్ అయితే చపాతీ చేస్తా అనమాట. మా చిన్నోడినైతే కొంచెం హెల్ప్ చేస్తూ ఉన్నాడులెండి పాపం. మా చిన్నోడు చేస్తాడు అడిగితేనే. వాడికి చపాతీ కాల్చడం ఇష్టం అనమాట. చేయడం కానీ, కాల్చడం కానీ అట్లా ఇష్టం. సరే అనేసి ఇంక వాడే కాల్చాడు ఆ రోజు చపాతీ అయితే మాత్రం. నేనే ఇంక టైర్డ్ అయిపోయి ఉన్నాను కదా! జస్ట్ చపాతీ చేసి ఇచ్చాను. 2, 3 అట్లా కాలుస్తూ ఉండేవాడనమాట. మళ్ళీ మధ్యలో నేనెళ్లి కాల్చుకునేదాన్నిలెండి. వాడు సరిగ్గా కాల్చడు కదా! <chuckles> ఇక్కడైతే చేస్తూ ఉన్నాడు. నేనైతే ఇంక అక్కడ ప్యానం పెట్టేసి హీట్ అవుతుంది కదా అనేసైతే స్టవ్ ఆన్ చేసి పెట్టేసా అండి. నేను చపాతీ చేసేసి ఇంకా ఆ రోజు మార్నింగ్ నుంచి ఇంకా ఎప్పుడు మార్నింగ్ 5కి లేస్తా. 5 నుంచి నైట్ 7, 7:30 వరకు ఇంక అలా కంటిన్యూగా వర్కే అనమాట. <chuckles> ఇంకెలా క్లీనింగ్‌లు అలాంటివి పెట్టినప్పుడు ఇంకా వర్క్స్ అనేవి చేస్తూ ఉండాలి తప్పదు గదండీ. <chuckles> ఇక్కడైతే నేను చపాతీ కాలుస్తూనే ఇంక పిల్లలకి కూడా ఇచ్చేస్తున్నాననమాట. పిల్లలకి ఇచ్చేసి వాళ్ళని కూడా తినేయమని చెప్తున్నాను. అప్పుడే మా పెద్దోడు తినేస్తూ ఉన్నాడు. మా చిన్నోడికని నేను ఇంక కర్రీ వేసేసి ప్లేట్‌లో పెట్టి ఇచ్చేస్తున్నాను. ఇక్కడ చపాతీ చేస్తూనే. మీరు కూడా శ్రావణం cleaning అనేది స్టార్ట్ చేసారండి? శ్రావణం cleaning అవన్నీ అయిపోయిన తర్వాత ఇంక లేడీస్ ఇంకా ఏంటి శారీస్ తీసుకోవడం అనేది, ఇంకా వరలక్ష్మి వ్రతానికి సంబంధించి షాపింగ్ అవన్నీ ఉంటాయి కదండీ! అవన్నీ చేసుకుంటూ <chuckles> గోల్డ్ తీసుకుంటూ హడావిడి హడావిడిగా ఉంటారు లేడీస్ అందరూ కూడా. ఫస్ట్ ఇంటి పని అయిపోతే గొడవ వదిలిపోతుందనమాట. తర్వాత మన పని మనం చేసుకోవచ్చు ప్రశాంతంగా. ఇక్కడైతే మాకు డిన్నర్ అదంతా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇంక నేను స్టవ్వు అలానే ఆ కౌంటర్ టాప్ అదంతా కూడా నీట్‌గా తుడిచేసుకొని పెట్టుకుంటున్నాననమాట. అలానే వదిలేసామనుకోండి మార్నింగ్ లేచేటప్పటికి ఇంకా లేనిపోని తలనొప్పొస్తది నాకైతే మాత్రం. కొంచెం లేట్ అయినా ఎంత నీరసంగా ఉన్నా కానీ ఆ స్టవ్ అదంతా కూడా క్లీన్ చేసి పెట్టేసుకుంటా అనమాట. మరి నెక్స్ట్ డే మార్నింగ్‌కే వీళ్ళకి లంచ్ బాక్స్ అవన్నీ కూడా ప్రిపేర్ చేయాలి కదా! ఏ కర్రీ చేద్దాం ఏంటనేసి నేను పడుకునే ముందే చూసుకుంటా అండి. ఇక్కడ బీన్స్ అయితే ఉన్నాయి. అవి పాడైపోతాయి మళ్ళీ అనేసి, సరే బీన్స్ చేసేద్దాంలే రేపు మార్నింగ్ టమాటా వేసి చేస్తే బావుంటుంది కదా! అనేసి బీన్స్ చేద్దామనైతే ఇంక అనుకుంటున్నా అనమాట.
హాయ్ అండి. ఈరోజు ఫుల్ బిజీ అనమాట. ఇంక మార్నింగ్ నుంచి <clears throat> మా పిల్లలు వచ్చేంత వరకు ఫుల్ బిజీ బిజీ అయిపోయింది. శ్రావణం వస్తుంది కదండి, అందుకని ఇంకా cleaning అయితే స్టార్ట్ చేశాను నేను. ఈరోజైతే బెడ్రూమ్స్ 2 అలానే డైనింగ్ హాల్ కూడా అయిపోయింది అనమాట. కిచెనే పెద్ద టాస్క్ నాకైతే. ఇంకా అదొక్కటే నాకు ఫుల్ డే పడిపోతుంది. అది చేసిన తర్వాత నెక్స్ట్ డే అయితే వెన్స్డే అట్లాగా ఇంకా దేవుడి దగ్గర అలానే హాల్ కూడా చేసేస్తే ఇంకా అయిపోద్దులేండి. మీరు కూడా స్టార్ట్ చేశారా cleaning అనేవి?
ఇంక మాకు ఆల్మోస్ట్ ఇంకా డిన్నర్ అదంతా అయిపోయిందండి. ఇప్పుడు నేను డిన్నర్కి అయితే చపాతీ చేస్తాను. మార్నింగ్ పొటాటో కర్రీ చేశాను అనమాట. పొటాటో కర్రీ అయితే కంపల్సరీ నేను చపాతీ చేసేస్తాను నైట్ కానీ లేదంటే ఆఫ్టర్నూన్ కానీ. ఇంక ఇప్పుడైతే ఈరోజు ఇంకా నైట్ చపాతీ చేస్తాము. ఆల్మోస్ట్ ఇంకా డిన్నర్ అదంతా అయిపోయిందిలేండి. టైం కూడా 7:50 8 అవుతుందన్నమాట. ఇంకా మార్నింగ్ నుంచి వర్క్ చేస్తున్నానేమో, నాకు ఇంకా బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. ఇంకా సరే ఇంక వర్క్ అయిపోయింది కదా, త్వరగా రెస్ట్ తీసుకుందాం అనేసి అయితే తొందరగా ఫినిష్ చేసేసుకుని నేనైతే ఇంక రెస్ట్ తీసుకోవడానికి వచ్చేసానండి. మళ్ళీ మార్నింగే లేవాలి, పిల్లలకి మళ్ళీ లంచ్ బ్యాగ్స్ అవన్నీ రెడీ చేయాలి, టిఫిన్స్ రెడీ చేయాలి అంతా కదా. ఇంక అందుకనే నేను ఇంకైతే మేము పడుకోవడం కూడా త్వరగానే పడుకుని పోతాంలేండి, 9కి అట్లా పడుకుని పోతాం అన్నమాట. ఇంక అందుకనేసి కొంచెం 1 అవర్ హాఫ్ అన్ అవర్ ముందు అయితే నేను పడుకుని పోతున్నాను. వాళ్ళైతే ఇంకా టీవీ చూస్తూ ఉన్నారనమాట. ఓకే అండి, మీరు కూడా స్టార్ట్ చేశారా శ్రావణం cleaning అనేది? మాదైతే స్టార్ట్ అయ్యిందండి, ఈరోజు స్టార్ట్ చేశాను అనమాట. ఇంకేంటండి, మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్ చెప్పు కౌశిక్.
బాయ్.
<laughs>